ఏది?
వన్ బై సెవెంటీ యాక్ట్ మీద అసెంబ్లీలో చర్చించండి అన్నట్టుగా అన్నారు కదా మాజీ ఎమ్మెల్యే గారు, దీనికి మరి ఏంటి, మీరు వెళ్తున్నారా అసెంబ్లీ?
Andhra Ooty News స్వాగతం.
నమస్కారం. అఖిలపక్ష రాజకీయ ఉద్యోగ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి బంద్కి సహకరించినటువంటి విద్యార్థులు, ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజలందరికీ ముందుగా ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, చాలా ఘన విజయం సాధించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఏ విధమైన మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులకు కానీ చట్టాలకు కానీ భంగం వాటిల్లినట్లయితే ఖచ్చితంగా ముందుండి పోరాటం చేస్తానని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నిన్న దొంగలు పడ్డ ఆరు నెలలకి ఏదో కుక్కలు మురిగినట్లు నిన్న కొంతమంది ఏదో మీడియా ముందుకు వచ్చి కొన్ని ఏదో మాటలు మాట్లాడుతున్నారు. అమ్మా, మీరు తెలుసుకోండి, మాకు ఇల్లు కాలిన వాడికి ఏదో మిల్లి మిచ్చుకల భయం అన్నట్టుగా ఈరోజు మేము ఉన్నాం. గతంలో సుప్రీంకోర్టు జీవో నెంబర్ త్రీని రద్దు చేసింది. ఈరోజు సాక్షాత్తుగా ఇక్కడ శాసన శాసనసభ స్పీకర్గా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని సవరించాలని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. ఆ వాక్యాలు చంద్రబాబు నాయుడు గారు ఈయన చేత చెప్పించారా లేకపోతే అయ్యన్నపాత్రుడు గారు చెప్పారా అన్నది మాకు తెలీదు. పోనీ అది మీకైనా తెలిసి ఉండాలేమో. మీకు తెలుసు కాబట్టే ఇన్ని రోజులు అయ్యన్నపాత్రుడు గారు ఇన్ని రోజులు వ్యాఖ్యలు చేసినా సరే మీరు నోరు మెదపకుండా ఉన్నారేమో, మాకు తెలియదు కదా. మీరు ఏదో రకరకాల కబుర్లు మాట్లాడుతున్నారు మీరు. అమ్మా ఈశ్వరమ్మ గారు, మీకు ఒకటే చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా సరే నేను ముందుంటాను. ఇక్కడ ఉన్నటువంటి హక్కులు చట్టాలకి ఏమాత్రం ఇబ్బంది కలిగినా నేను ముందుండి పోరాటం చేస్తున్నాను. కానీ మీరేం చేస్తున్నారు? గతంలో మీరు కొంతమందికి రాజకీయ తొత్తులుగా, బినామీలుగా మీరు వ్యవహరిస్తున్నారు. నేను కొన్ని కొన్ని నేను మాట్లాడలేను, అంటే మాట్లాడితే అది వినే వాళ్ళకి కూడా కొంచెం చిరాగ్గా ఉంటుంది. మీరు తెలుసుకోండి, మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం ముందు వెనక చూసుకొని మాట్లాడండి. ఏదో నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మీరు అయ్యన్న పాత్రుడు గారు ఇన్ని రోజులు అయింది కదా, ఏ ఏ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసేంత వరకు మీకేమి ఆలోచన రాలేదా? అంటే మీరు ఏం మాట్లాడలేకపోయారు ఇన్ని రోజులు? దయచేసి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడొద్దు. దయచేసి మీరు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ హక్కుల్ని కానీ ఈ చట్టాలను కానీ రక్షించే మీరు ఏమైనా పాత్ర పోషిస్తే పోషించండి. ఇక్కడ అనేక రకాలైనటువంటి సంఘాలు ఉన్నాయి, యూనియన్లు ఉన్నాయి, రాజకీయ పార్టీలు ఉన్నాయి. వాళ్ళందరూ ఏకతాటిపై వచ్చి, అన్ని ప్రజా సంఘాలందరూ వచ్చి నిన్న బంద్ బంద్కు వచ్చారు. బంద్కి అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని అఖిల పక్షం ఏర్పడి నిన్న బంద్ చేయడం జరిగింది, విజయవంతం చేశారు. దానికి మొత్తం ప్రతి ఒక్క ఆదివాసి కూడా సంపూర్ణంగా మద్దతు ప్రకటించారు. కానీ మీరు ఎక్కడున్నారు? దయచేసి ఇటువంటి చౌకబారు మాటలు మాట్లాడొద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి భవిష్యత్తులో ఏమైనా ఈ రకమైనటువంటి హక్కులు కానీ చట్టాల గురించి కానీ ఎవరైనా మా వాక్యాలు చేసినప్పుడు మీరు ముందుండి నడిపించండి, పోరాటం చేయండి. ప్రజలకి మేలు కోరేవారుగా మీరు పొండి తప్ప ఏదో వేరే వాళ్ళకి మేము కొమ్ము కాస్తాం, వాళ్ళకి అండగా ఉంటాం, మేము మీకు మేము ఉన్నాము అని చెప్పేసి మాటలు మాత్రం దయచేసి మాట్లాడొద్దు. గిరిజన పాలిట మీరు గిరిజనుల పాలిట ద్రోహులుగా మీరు మిగిలొద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you. ఏది
వన్ బై సెవెంటీ యాక్ట్ మీద అసెంబ్లీలో చర్చించండి అన్నట్టుగా అన్నారు కదా మాజీ ఎమ్మెల్యే గారు, దీనికి మరి ఏంటి, మీరు వెళ్తున్నారా అసెంబ్లీ?
మేము ఖచ్చితంగా మాట్లాడతాం. మేము రేపు జరగబోయే ఏదైతే సెషన్స్ ఉందో ఖచ్చితంగా అటెండ్ అవుతాం. మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మాట్లాడతాం. దీని మీద గవర్నర్ గారిని కూడా కలుస్తాం, గవర్నర్ గారితో కూడా దీనికి ఫిర్యాదు చేస్తాం. ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్నటువంటి మా హక్కుల్ని మా చట్టాలని ఉల్లంఘిస్తే మేము ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మాకు అవకాశం ఇస్తే మేము మాట్లాడడానికి మేము ఎక్కడైనా సిద్ధమే. కాకపోతే మేము ఒకటే అడుగుతున్నాం, గతంలో కూడా మాకు ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు ఏదైతే ఉందో దాన్ని పటిష్టంగా అమలు చేయాలని అడుగుతున్నాం.
అసెంబ్లీకి వెళ్తున్నారు.
వెళ్తాం.